కోటపట్టణంలో ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం భారత రాజ్యాంగ దినోత్సవం భారీ బహిరంగ సభ విజ్ఞానాన్ని భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్ర స్థాయి బహిరంగ సభ. ఈ బహిరంగ సభలో మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం మాల జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని మీజూరు మాధవరావు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేచున్న గడ్డం వివేక్ వెంకటస్వామి, తెలంగాణ రాష్ట్ర కార్మిక గనుల శాఖ మాంత్యులు విజయ్ కుమార్ జిఎస్ఆర్ కేఆర్, మాజీ ఐఏఎస్ అధికారి తుల్లిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంక్షేమ సంఘం అధ్యక్షులు డాక్టర్ చింతామోహన్, కేంద్ర మాజీ మంత్రివర్యులు వెంట్రపాటి శ్రీనివాసరావు, మాల గెజిటెడ్ ఉద్యోగస్తుల ప్రధాన కార్యదర్శి దాసరి సుందరం, బహుజన ఐక్యవేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ప్రధాన వక్త శ్రీ రేజర్ల రాజేష్, రాజ్యాంగ రక్షక దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, గాయకులు.
నా పేరు దాసరి సుందరము, బహుజన ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. రేపు అనగా ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి కోటలో, తిరుపతి జిల్లా కోటలో జరిగేటువంటి ఈ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఈ బహిరంగ సభకు వేలాది మందిగా తరలి రావాలని, భారత రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతిష్టాత్మకంగా కోటలో తెలియచేయాలని, మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మంత్రివర్యులు వివేక్ గారు, మరి మన తుల్లిబిల్లి అశోక్ బాబు గారు, ఇంకా మొదలగు వారందరూ చేస్తున్నారు. ఈ సభకు వేలాది మందిగా తరలి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్. భారత రాజ్యాంగం జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
పోమస్తాను పో. చెప్పినారు పో.